జగన్మోహన్ రెడ్డి ఒకటనుకుంటే దాని కొరకు ఎంతవరకైనా వెళ్లే మనస్తత్వం మరొకసారి ఎన్నికల సమయంలో స్పష్టమైంది. పెన్షన్ పంపిణీ విధానంలో వాలంటీర్లను పక్కన పెట్టాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. పెన్షన్దారులను ప్రతిపక్షాలపై రెచ్చగొట్టే విధంగా పెన్షన్లు గ్రామ వార్డు సచివాలయాల వద్ద పంపిణీ చేయాలని జగన్మోహన్ రెడ్డి మౌలిక ఆదేశాలు జారీ చేశారు. ప్రతిపక్ష నేతలంతా ప్రభుత్వ ఉద్యోగుల చేత పెన్షన్ ఇంటి వద్ద పంపిణీ చేయాలని డిమాండ్ చేసినా ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. పెన్షన్ పంపిణీలపై జిల్లా కలెక్టర్లతో జరిగిన సమావేశంలో మెజారిటీ కలెక్టర్లు ఇంటింటికి అవకాశాలున్నాయని చెప్పినా జగన్ ఆదేశాలతో ఉన్నతాధికారులు పట్టించుకోలేదు. అసలే ఎండలు, ఈ ఎండల్లో గ్రామ వార్డు సచివాలయాల వద్ద గంటల తరబడి వేచి ఉండి పెన్షన్ తీసుకోవాలంటే వృద్ధులకు ఎంతో కష్టతరమైన వ్యవహారం. దీనినే జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా లబ్ధి పొందడానికి వాడుకుంటున్నారు. వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తూ ఉంటే Chandrababu, Pawan Kalyan నిలుపుదల చేయించారని వారిని ఓడించాలంటూ పెన్షన్దారులను వైకాపా నేతలు రెచ్చగొడుతున్నారు. రాష్ట్రంలో ఉన్నతాధికారులను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఎన్ని రాజకీయాలైనా చేయడానికి జగన్మోహన్ రెడ్డి వెనకాడడం లేదు. ఎన్నికల కోడ్కు ముందే వైకాపా పార్టీకి నేతలకు అనుకూలమైన ఉన్నతాధికారులను ఉన్నతమైన ఉద్యోగాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టింది. 5 ఏళ్లుగా కేంద్రంతో జగన్మోహన్ రెడ్డికున్న సంబంధాలను చూపి అధికారులను తనకు అనుకూలంగా పనిచేయించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి సిద్ధహస్తుడు. ఇప్పుడు ఆయా ఉన్నతాధికారులకు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల విధుల నుండి పక్కకు తప్పించి బుద్ధి చెప్పింది. ఐఏఎస్, ఐపీఎస్ చదివిన ఉన్నతాధికారులు జగన్మోహన్ రెడ్డికి కట్టు బానిసల్లా వ్యవహరిస్తున్న తీరు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 5,000 రూపాయల జీతం తీసుకునే వాలంటీర్లనే జగన్మోహన్ రెడ్డి బానిసలుగా భావిస్తుంటే లక్షల్లో జీతం, ప్రభుత్వ సౌకర్యాలు పొందుతున్న ఉన్నతాధికారులను అంతకు మించి కట్టు బానిసలుగా జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ విలువలను కాపాడవలసిన ఉన్నతాధికారులే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కుతుంటే సామాన్యుల సైతం అసహ్యించుకుంటున్నారు. ఇప్పటికీ కేంద్ర ఎన్నికల కమిషన్ 9 మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ఎన్నికల విధుల నుండి తప్పిస్తూ ఆదేశాలు జారీ చేస్తుంది. రాష్ట్రంలో ఇంకా చాలా మంది జగన్మోహన్ రెడ్డికి పనిచేసే అధికారులున్నారు. వారికి సంబంధించిన అవినీతి చుట్టాలు కూడా ప్రతిపక్ష నేతలు ఎన్నికల కమిషన్ కు సమర్పించనున్నారు. వీటిపై కూడా విచారణ చేసి వారిని కూడా ఎన్నికల విధుల నుండి తప్పిస్తే తప్ప ప్రజాస్వామ్య విలువలు కాపాడలేమంటున్నారు. గ్రామ వార్డు వాలంటీర్ల మాదిరిగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు కూడా ఒకే రకమైన శిక్ష విధిస్తూ ఉంటే ఉన్నత చదువులు చదివిన అధికారులు సిగ్గుపడాలి. రాజ్యాంగాన్ని కాపాడవలసిన ఉన్నతాధికారులే రాజ్యాంగ శక్తులకు సహకరిస్తూ ఉంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి. ఎన్నికల విధుల నుండే కాదు, భవిష్యత్తులో కూడా ప్రాధాన్యత లేని పోస్టులలో ఉండేలా ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలిస్తే తప్పుడు పనులు చేసే ఉన్నతాధికారులకు బుద్ధొస్తుంది. వ్యవస్థలు నిష్పక్షపాతంగా వ్యవహరించినప్పుడే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు కూడా నిష్పక్షపాతంగా జరుగుతాయి అనడానికి దేశంలో ఎన్నో ఉదాహరణలు చెప్పవచ్చు. కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్ణయాలతో ఎన్నికల కమిషన్ యొక్క శక్తియుక్తులు సామాన్య ప్రజానికానికి కూడా తెలిసి వచ్చాయి. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, సామాన్య వాటర్ అంతా సమానమేనన్న ఎన్నికల కమిషన్ శక్తిని స్వర్గీయ ఎన్నికల కమిషనర్ శేషన్ నిరూపించారు. అధికారులు ఏ పదవి చేసినా 10 తరాలు చెప్పుకునే విధంగా ప్రజలకు మంచి చేసి గుర్తుంచుకోవాలి తప్ప తప్పుడు పనులు చేసే వారికి సహకరిస్తూ తప్పుడు వ్యక్తులుగా ఉండకూడదు. వ్యవస్థలన్నీ సక్రమంగా నడుస్తూ త్వరలో జరగబోయే ఎన్నికలలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలని ప్రజలు, ప్రతిపక్షాలు కోరుతున్నారు.